తో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ చాలా ప్రత్యేకతలు ఉన్న గెస్ట్. ఆవిడ ప్రఖ్యాత నాట్య కళాకారిణి ఒక పక్క కళారంగం వైపుకి వెళ్తే, మరోవైపు సినిమా రంగం వైపు వస్తే బోరింగ్ పాపగా మొత్తం ప్రపంచానికి మాస్ జనాలకి సుపరిచితమైన చాలా లాంగ్ కెరీర్ ఉన్న గొప్ప నటి. ఆవిడ పేరు జయలలిత గారు. ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Welcome అండి.
నమస్కారం.
Welcome to iDream.
Thank you.
అయితే మిమ్మల్ని లలిత అని పిలవాలా, జయలలిత అని పిలవాలా, జల అని పిలవాలా?
జల బాగా గుర్తుంది. రాళ్ళపల్లి గారు పిలిచేవారు, మహానుభావుడు మా బావ.
రాళ్ళపల్లి గారు పిలిచారు. అవును, మీరేమో బావ అని పిలిచేవారు ఆయన.
జల జల బావ అని పిలిచేదాన్ని.
అవును,
గుడ్, చాలా సంతోషంగా ఉంది.
చాలా గుర్తులున్నాయి మీవి నాకు.
అదే
ఎందుకంటే మొట్టమొదట మీరు మెడ్రాస్లో ఉన్న టైంలో మేము ఆంధ్రజ్యోతిలో జ్యోతి చిత్రాన్ని లీడింగ్ మ్యాగజైన్లో ఫస్ట్ నేను మీ ఇంటికి వచ్చి లేక్ ఏరియాలో మీ ఇంటికి వచ్చి నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను.
చేసినప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేసి. అవును అవును అవును.
అప్పటి నుంచి మీరు నాకు బాగా పరిచయం. తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎన్ నెంబర్ ఆఫ్ షూటింగ్స్, మీరు లేని సినిమావే లేదు దాదాపు అప్పట్లో ఒక టైం పీరియడ్లో.
ఎస్, హైదరాబాద్ వచ్చిన తర్వాత కన్నా చెన్నైలో ఉండి హైదరాబాద్ వచ్చి చేసిన షూటింగ్స్ చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ. అంటే టిల్ 94, 95, 96 ఆ టైం వరకు కూడా.
ఎస్ ఎస్, అవును.
అప్పటి వరకు ఇంకా మెడ్రాస్లోనే
ఇంకా 2000 నుంచి కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. 2003 ఎప్పుడైతే షిఫ్ట్ అయినానో మళ్ళీ ఏవిఎస్ గారి సినిమా ఓరి నీ ప్రేమ బంగారం గాను దగ్గర నుంచి అలా అలా అలాగా కొంచెం పుంజుకున్నాను.
ఎస్ పుంజుకున్నారు మీరు. కానీ మొదట్లో మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీ కెరీర్ కిక్ స్టార్ట్ అంత పవర్ఫుల్గా జరగలేదని నాకు అనిపిస్తుంది.
కిక్ స్టార్ట్ పవర్ఫుల్గా జరిగే సినిమాలకే వచ్చాను, కానీ ఆ క్యారెక్టర్లన్నీ పక్కకి వెళ్ళిపోయాయి,
సైడ్ లైన్ అయిపోయి ఇంకోళ్ళు వచ్చి ఆ ప్లేస్లో చేయడం.
అవును అవును,
అంటే గతంలో కూడా మనకున్న ఈ భానుమతి గారు చేయవలసిన క్యారెక్టర్ సావిత్రి గారు చేయడం, షావుకారు జానకి గారు చేయవలసిన క్యారెక్టర్ ఏమో సావిత్రి గారు దేవదాసులో చేయడం, ఇవన్నీ మనకి పరిపాటిగానే ఉన్నాయి ఇండస్ట్రీలో.
నిజం. సావిత్రి గారు చేసి, అవును ఉన్నాయి. కానీ చాలా నాకు యాప్ట్ అయ్యేవన్నీ అలా వచ్చి వెళ్ళిపోయినాయి. అది మరి నా దురదృష్టమా వాళ్ళ అదృష్టమా తెలీదు.
ఒక్కసారి ఇన్నాళ్ళు ఈ కెరీర్ 40 ఏళ్ల కెరీర్ కనుక వెనక్కి వెళ్ళి ఒకసారి చూస్తే మీ దానిలో అదృష్ట దురదృష్టాలు ఎక్కువ ప్లే చేసాయని అనిపిస్తుందా మీకు?
ఎస్, దురదృష్టమే ఎక్కువ ప్లే చేసింది అదృష్టం కంటే కూడా.
అవునా? దురదృష్టం ఎక్కువ ప్లే చేసింది,
అవును అవును. అంటే పెద్ద నేనేదో టాలెంటెడ్ గొప్ప డాన్సర్ అని చెప్పడం కాదు, నాకెందుకు రాలేదు అని అనుకుంటే దురదృష్టమే. టాలెంట్తో పాటు లక్ కూడా తోడవ్వాలి. ఆ లక్ నాకు చాలా తక్కువ.
లక్కపాళ్ళు తక్కువ.
అవును.
లేకపోతే నిజంగా ఇప్పుడు నాకు ఎప్పుడూ అనిపిస్తుంటుంది, సినిమా ఇండస్ట్రీలో ఒక జ్యోతిలక్ష్మి గారికి ఒక జయలలిత గారికి వాళ్ళు they are more than heroine material అని.
<laughs> వాళ్ళందరూ కూడా జయమాలిని కానీ సిల్క్ స్మిత కానీ వాళ్ళు vamp material కాదు.
అంటే వాళ్ళ పర్సనాలిటీస్ But more particularly Jyothilakshmi గారు.
అవును. అవును.
జ్యోతిలక్ష్మి గారు చాలా మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ, చాలా అందగత్తె ఆవిడ, గొప్ప డాన్సరు.
యెస్. వాళ్ళందరికంటే కూడా నాకు ఎల్ విజయలక్ష్మి గారు ప్రాణం.
ఎల్ విజయలక్ష్మి గారు she a classic dancer.
అది వేరు. Classic dancer.
ఆవిడ ఎప్పుడో అంతస్తుల సినిమాలో ఒక్క సీన్ చిన్నది కొంచెం సెక్సీగా ఉండేటట్టుగా మాస్ చేశారు కానీ బట్ తక్కువన్నీ భరతనాట్యాలే ఆవిడ చేసినవన్నీ దాదాపుగా.
చిన్న. అవును. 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 నిజం. అలా అలా ఇష్టం నాకు. అస్సలు కొంచెం ఒక్కటి కూడా రాలేదు అలాగా.
రాలేదు.
ఒక్క స్వయం కృషిలో మాత్రం లాస్ట్‌లో క్లైమాక్స్‌లో క్లాసికల్ సాంగ్. బట్ చిరంజీవి గారికి, చరణ్ రాజు గారికి ఫైట్. ఆ ఫైట్ మీదకి వెళ్తుంది కానీ ఆడియన్స్ దృష్టి నా సాంగ్ మీదకి పోలేదు.
మీ డాన్స్ వైపు సాంగ్ వైపుకు రాదు కానీ.
ఆ!